ఇప్పుడు కదా ఒక శ్రీనివాస ఇప్పుడు చెప్పబోయేది
అవునండి. కళ్యాణం పాడామండి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క జీవిత చరిత్ర.
శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క జీవిత చరిత్ర అండి.
అవునండి.
ఇప్పుడు దాకా డప్పులు డోలాకాల మీద వెళ్ళిందమ్మా.
ఆ
ఇప్పుడు కాద పాడబోయేది వెల్లవారి కదండి.
ఆ అవునండి.
ఈ కథే పుట్టబడింది వెల్ల గ్రామంలో పుట్టింది.
ఆ
ఈ కథ సృష్టించిన వారు కాపులండి, వర్ణానికి కాపులండి.
అవునండి. వైకుంఠవరులండి, చిక్కాల వారండి,
వారింటి పేరే సిక్కాల కాటయ్య కోపనాయుడు గారు.
రామయ్య గారండి.
మహానుభావులు మోటార్ స్పీడ్ లేని రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం 3 నెలల పాటు నడుచుకుంటా వెళ్ళి,
ఆ అవును. 3 నెలల పాటు నడుచుకుంటా వచ్చి
కాలనడికి నడుచుకుంటా వచ్చి కళ్ళారా చూసి
ఆ నోటారా కౌగొచ్చిన కదండి.
నోటారా కవుకొచ్చిన కథ బాబు.
ఆ
ఇది ఒక రామాయణం కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం కదా.
ఒక భారతము కాదండి. ఆ
స్వాముల వారి కథ స్టార్ట్ అవుతుంది.
అవును.
కూర్చున్న సభవారు ఒకసారి గోవిందనామం స్మరించాలి.
ఆ ఆ
గోవింద
ఏమండోయ్, ఇలా అందరూ అంటారండి, వాళ్ళు తెల్లవాళ్ళు గోవిందంటే డబ్బులు ఇస్తారు, మనం గోవిందంటే మనకేమి ఇస్తారని గోవిందన్నమై పోయిందో అన్నారండి.
ఓయ్ ఏ పోయిందిరా?
ఇవాళ నిద్రపోయిందండి, సీరియల్ పోనీ నిద్రపోయిందండి.
నిద్రపోయిందమ్మా. నిద్రపోయిందా? రాత్రి అయి గోయిందా అంటుందా బాబు?
అది రాయి కాబట్టండి,
మూగవాడు గోయిందంటాడా?
మాటలు రావు కాబట్టండి.
మనకి అన్ని అవయాలు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి గోయిందంటే మన ఊరుకు సెలవు, మన గ్రామానికి సెలవు, మన కడుపు సెలవ, మన బిడ్డలకు సెలవు తల్లి.
అవునమ్మా. ఆ ఆ ఆ ఆ
ఒక గోవును కొని పేద బ్రాహ్మణుకు దానం చేస్తే ఎంత పుణ్యం ఉంటుందో, కాశీ ఎంత పుణ్యం ఉంటుంది.
అవునండి. ఆ గోవిందనామ గోవిందనామ
అందరు గోవిందనామం స్మరించాలి. గోవింద
గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవింద
బాబులో రామ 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 రామయ్యో బాబులో రామ రామ రే అయోధ్య
శ్రీరామ రామ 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 రామయ్య హరే రామ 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 రామ.
మీది ఊరో రబ్బాయి ఏ పల్లె మీదండి, మీ తల్లవారో తండ్రివారో కాబట్టు.
ఓ ఏ ఊరు అబ్బాయ పల్లె నీదయ్యా, తల్లెవరు దండవరు తోబుట్టులెవరు.
ఏమండి గురువుగారు, మా యొక్క పాదసేవ 25 సంవత్సరాల నుంచి పట్టి పాలిస్తున్నారు.
అవునండి.
మా తల్లి గారిని అడగరా, ఏ రోజుకు ఆ రోజే కొత్త, ఏ పూటకు ఆ పూట చెప్పాలి.
మా తండ్రి అన్నారు కదా, ఏ పూటకు ఆ పూటే కొత్త అండి. చెప్పాలండి.
బాబు, రాత్రేమో పుట్టకొండ గురువులు చెప్పాం.
ఏమండి చేశామండి.
ఇవాళ ఈ ఊరు ఏ ఊరండిది?
ముల్లూరు
ఒల్లూరుపల్లి తాడేపల్లి గుడి దగ్గర చెప్తున్నాం బాబు.
అవునండి.
రేపేమో ధవళేశ్వరం, ఎల్లుండేమో అమలాపురం, అవతల ఎల్లుండేమో యానం దగ్గర నీలపిల్లి, అవతల ఎల్లుండి మరీ ఊరు రావాలి, పెరవల దగ్గరికి రావాలి.
ఆ ఆ ఆ అవునండి. ఆ అవునండి.
నాయన 25వ తారీఖు దాకా అలా చెప్పుకుంటాను.
ఏమండి?
వెళ్ళాలి.
ఆ ఈ పొడుగు ఆ పొడుగు వద్దండి, చెప్పాలండి.
ఈ రోజుకి ఆ రోజు కొత్త, ఏ పూటకు ఆ పూట చెప్పాలి. నాయన చంద్రగిరి తాలూకా
ఓయ్ ఓ
మీది చిత్తూరు జిల్లండి, మీది కాపురము తిరుపతో కలియుగ మందు.
ఓ చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా కాపరము తిరుపతి కలియుగమందు.
మీది నివస్థాన భూమి బాబు దిగువ తిరుపతండి.
ఓ
మీ తల్లి పేరమదేవో తండ్రి తిమ్మారాజు.
ఓ నీ వేదనామమే దిగువ తిరుపతండ తల్లి పేరమదేవి తండ్రి తిమ్మారాజు.
మీ తల్లి పేరమదేవి,
ఓ
బాబు తండ్రి తిమ్మారాజు.
ఓ
వారు తల్లికి ఏడుగురు జన్మాలయ్యేరు.
తల్లి పేరమదేవి తండ్రి తిమ్మారాజు తల్లికి ఏడుగురు జన్మలయ్యేను.
చూడండమ్మా, ఏడుకొండల వారు ఊరటండి.
ఆ
మీ పేరేం పేరమ్మా? నాగలక్ష్మి గారు.
ఆ
ఏడుకొండల వారు ఊరటమ్మ, చంద్రగిరి తాలూకా, చిత్తూరు జిల్లండి, నివాస్థాన భూమి
ఆ చిత్తూరు జిల్లా అండి. ఆ దిగో తిరుపతి కాపర స్థలం అండి.
దిగువ తిరుపతి కాపురా స్థలమమ్మ.
అవునండి.
ఏమండి, ఇక్కడి నుంచి మా జిల్లా నుంచి అంటే
ఆ ఆ యా 7 జిల్లాల తర్వాత 8వ జిల్లా అండి.
7 జిల్లాలు దాటెళ్ళాలండి.
అవునండి.
8వ జిల్లా చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా అండి.
ఇప్పుడు జిల్లాలు మారిపోయినాయండి.
ఆ అవునండి.
ఆయన తల్లి గారి తండ్రి గారు, తల్లి తండ్రి 18 సంవత్సరాల పట్టి కాపురము చేయగా
పేరమ్మదేవి తిమ్మరాజు గారు వెనక ముందు 7 అబ్బాయిలు జన్మించామండి.
వారు ఎక్కడెక్కడ పుట్టారు, ఏ స్థానములో ఎవరున్నారు, సభా పూజ్యులందరూ కూడా ఆలకించేలాగున్నారు బాబు.
ఎక్కడెక్కడ పెరిగారు ఒక్కసారి మీ అందముగా కొలవాలి, ఆలకించాలండి. ఆ ఆ
చూడండమ్మా, ఏడుకొండల వారు వంశమనండి, సూర్య రాజ్య వంశరాజులు.
ఆ అవునండి.
వారింటి పేరే, వారి గోత్రము, వారు ఒక నామము.
వెనుకల వారు కాశీ గోత్రము, తులసీనామం అండి.
చూడండి తల్లి, మనం ఏ గుడి గోపురానికి వెళ్ళా కానీ పూజారి గారు మన కులం అడగరండి, గోత్రనామాలు అడుగుతాం.
ఆ అవునండి. ఆ
అలాగే ఏడుకొండల వారు వంశం సూర్య రాజ్య వంశరాజులు.
అవునండి.
వారింటి పేరు ఎనుకుల వారు, వారి గోత్రము కాశీకు, వారు ఒక నామమే తులసి నామమటండి.
ఆ కాశీ గోత్రం అండి. తులసీనామం అండి. ఆ ఓయ్
నాయన అయ్యా తులసిరో గర్భాన ఎవరో జనమాలు, గోవింద మహారాజు స్వామి జనమాలు.
అవునా తులసి గర్భాన ఎవరో జనమాలు గోవింద మహారాజు స్వామి జలమాలు.
అయ్యా గోవింద గోవింద యగా గోవిందో, నీ ఏడే కొండలకు బంతి గోవింద.
అవునా గోవింద గోవింద ఏక గోవింద నీ ఏడే కొండలకు భక్తి గోవింద.
బాబురు నీ ఏడి కొండలకి బంతి గోవింద.
అవునా
స్వామి లాలి పరమానందో రామ గోవింద.
నీ ఏడే కొండలకు భక్తి గోవింద లాలి పరమానంద రామ గోవింద.
చూడండి తల్లి, తొలుసూరు గర్భాన గోవింద మహారాజు జన్మించాడటండి.
అవునండి.
గోవిందరాజులు అంటే 6 మూళ్ళు అచ్చానబాబుడు, 9 మూళ్ళే మోకాలు దిగువ కాళ్ళకాడ లక్ష్మి భూలక్ష్మి తల్లి ఆరిని తిరుపతిలో ఏమంటారయ్యా?
అడ్డం ఉంటారు. అవునండి. పొడవుంటారు, చేతులుంటాయి, పాదాలు పడతా ఉంటారు. తాయారమ్మ పుండ్ర కామాక్షమ్మ అంటారండి.
మనమైతే శ్రీదేవి భూదేవి అంటాం.
భూదేవి అంటామండి. ఆ ఆ
మహానుభావుడు తలకాడ బంగారపు కొంచెం పెట్టుకుని నిద్రపోయాడండి.
ఆ ఏమండి గురువు గారు, ఉన్నవారుంటే తలగలు వేసుకుంటారు, లేకపోతే టెక్కీలు వేసుకుంటారు, నేల పరుపులు వేసుకుంటారు.
ఆ ఆ ఆ ఆ ఓహో ఆ
మన గోవింద మహారాజుకి తలంపాలకు కొంచెం ఉన్న కారణం ఏంటండి అడుగుతున్నారండి ఆవిడ.
అని పైపుల సీని గారు అడుగుతున్నారు.
ఆశీలు అడుగుతున్నారు.
మీ పేరేం పేరండి? పెంటీగా ఈయన సంటీగా ఈయన కథ నేర్చుకున్నాడట.
తండ్రి. అవునండి.
ఏమండి మీ కథ యూట్యూబ్లో చూద్దాం, వెంకన్నబాబు కథ బాగా పాడాలని ఫోన్ చేసి తలగలు లేవో టిక్కులు లేవో నేల పరుపులు లేవంటున్నారు.
అవునండి.
పూర్వమటండి శ్రీ వెంకటేశ్వర స్వామికి వచ్చే ధనమటండి ఆదాయము సిల్లి డబ్బులు, రాగి డబ్బులు, కాసులు, మోరీలు, ఎండి రూపాయలు, అనాలు, లేబుళ్ళు వచ్చేయటండి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అవునండి.
అటువంటి ధనమంతా కూడమ్మ దిగువ తిరుపతి పట్నం వచ్చేదటండి.
ఆ అవునండి.
గోవింద మహారాజు రాగి జల్లిళ్ళతోని ఏ డబ్బుకు ఆ డబ్బు ఎంచి ఉప్పుల్లాగా 100 రూపాయలు, 200 కాగితాలు, 500 కాగితాలు కట్టండి.
ఆ ఎంచి అవునండి.
అటువంటి ధనమంతా మహానుభావుడు బంగారపు కొంచెముతో కొలిసి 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 అలసిపోయి తలకాడ బంగారపు కొంచెం పెట్టుకుని మాగా నేను నిద్రపోయాడండి.
అలిసిపోయి. అవునండి.
చూడండి, ఎవరైనా గృహప్రవేశం కూడా చేసినప్పుడు కొంచానికి నామం వేస్తారండి.
ఆ అవునండి.
కొంచానికి నామం వేస్తారు.
ఆ
అది గోవిందరాజు ఆనవాలన్నమాట.
ఆ
అటువంటి ధనమంతా కొలిసి మహానుభావుడు అలసిపోయి బాగా నిద్రపోయాడండి.
ఆ గుండె జల్లుమంటాది, కప్పబడి ఉంటారు, పట్టినట్టుంటాయి, పీటకాలేశారు.
సడన్ గా చూస్తే లిల్లీ పువ్వులతో ముత్యాల సిమెంట్లే దిగువ తిరుపతిలోని పీటగారేస్తారు. గోవిందా నాయన అయ్యా రెండక్క గర్భాన ఎవరు జనమాలు పెన్నాడయంకందో స్వామి జనమాల.
గోవిందో. రెండగా గర్భాన ఎవరో జనమాలు పెన్నాడాయంకన్నా స్వామి జలమాలు.
పెన్నాడ వెంకన్న స్వామి జన్మాలు.
అవునా?
పెన్నాడ తిత్తాలు మాయే వచ్చుకుందా.
పెన్నాడ వెంకన్న స్వామి జలమాలు, పెన్నాడ సీతాలు మాయచోగుండ.
పెన్నాడనే గ్రామం ఎక్కడుందయ్యా?
ఏమండి గురవు గారు, శ్రీకాకుళం జిల్లా నక్కపల్లి సీరుపులో ఉందండి.
ఓహో, శ్రీకాకుళం జిల్లా నక్కపిల్లి సీరపురం ఉందని
అదే పెన్నాడని గ్రామం అంటారు.
పెన్నాడ రంగనాయకులంట, పెన్నాడ వెంకన్న గారంట, ఆయన్నే మొండి చక్కి అంట.
అవును. అవును.
నాయన అక్కడ తల్లిగారి గర్భమందు
ఇద్దరు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
నాయన సతమాబో మూడో గర్భాని ఎవరో జన్మాలు.
చందమామ
ఓ సతమాబో ఓ మాగోని కన్నా స్వామి జన్మాలు.
చందమామ
ఓ సతమాబో ఓ మాగోడు మాయచ్చుగుండు. ఉప్మాగరనే గ్రామం ఎక్కడుందయ్యా?
ఏమండి గురువు గారు, తునికి అడ్డ రోడ్లో ఉందండి.
ఓయ్, తునికి అడ్డ రోడ్లో ఉంది, కొమరపిల్లి పక్కనే ఉప్మాకరనే గ్రామం.
ఆ ఆ అవునండి.
అక్కడికి మహానుభావులే
ముగ్గురు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
ముగ్గురు అబ్బాయిలు జన్మాలయ్యారు గోయిందా. ఓ రావణాల సంతనాలు గర్భాని ఎవరో జన్మాలు.
రావణ
ఓ రావణాల సంతనాలు ఒక పెన్నా కన్నా స్వామి జన్మాలు.
రావణ
ఓ రావణాల సంతనాలు ఒక పెన్నా పొడతాలో మాయచ్చుగుండా.
రావణ
పెన్నముడనే గ్రామం ఎక్కడుందయ్యా?
ఏమండి గురువు గారు, అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తుంటే
ఓయ్, అన్నవారు సత్యనారాయణ గుడికి దర్శనానికి వెళుతుంటే ఎడమ చేతి పక్కనే ఎత్తైన కొండల్లో బెండప్పుడు సాధువు గారు మాట.
ఎడమ సేవైపండి వస్తుంటే గుడిసే పక్కనే వెలిసి పుట్టారు. మఠ పక్కన వెలిసి పుట్టారు.
ఆయన డబ్బున్నవారు దేవుడండి.
ధనం ఉన్నవారు దేవుడు.
మనలాంటి నిరుపేదలు కొనలేమమ్మ.
అవునండి.
ఆయన కొలవాలంటే ఒక రెడ్డిస్ కానీ చౌదరీస్ కానీ కాముట్లు కానీ ఎక్కువ కొలుస్తూ ఉంటారు.
అవును. అవునండి.
సువర్ణ గన్నేరు పువ్వులతో అంటే మహానుభావుడు బెండపూడి సాధువు గారికి ఎంతమంది భార్యలు బాబు, ఎంతమంది సంతానం అండి?
తొలదూగుతా ఉంటారు. ఎన్నమండుగురు భార్యలండి, 11 మంది సంతానం అండి.
వాస్తవమ్మ, ఒకే రాజు కుమార్తెలు 11 మంది సంతానము.
అవునండి. ఆ ఆ
నిత్య అన్నదానం జరుగుతూ ఉంటారు.
అవును.
సువర్ణ గన్నేరు పూలు తొలుతూగుతుంటారు.
ఆ
సువర్ణ గన్నేరు పువ్వులు అంటే మనకు వచ్చు లక్షవర పూజలండి.
ఆ ఆ
అయ్యే అన్నవరం సత్యనారాయణ కొండపైన ఉంటే అక్కడ తల్లిగారి గర్భమందు
ఆ నలుగురు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
నలుగురు అబ్బాయిలు.
ఏక సక్రమ జన్మించారు.
నాయన ఓ రైతు గర్భాని ఎవరు జనమావా.
ఓయ్ అవునా?
నాయన ఒరియానా వెంకటరమణ స్వామి జనమావా.
ఓయ్ ఐదంగా గర్భానే ఎవరో జనమాలు, యాన వెంకటరమణ స్వామి జనమాల.
ఒరియాన వెంకటరమణ స్వామి జనమాల.
అవునా?
లేవయ్యాన స్వామి నీకసలాలు.
యాన వెంకటరమణ స్వామి జనమాల. లేవయ్యా స్వామి నీకసలు లేవు. ఏమి లేవు.
ఏమి లేవంటున్నావా?
అవునండి.
కంగారు పడకు బాబు.
ఆ.
ఏమి లేవంటున్నావు కాబట్టి మీరెంతమంది అన్నదమ్ములు?
అవునండి. ఏడుగురండి.
ఏడుగురు అన్నదమ్ములు.
ఆ.
మీ ఆరుగురు అన్నదమ్ములకి మీ యాన వెంకటరమణకి చిన్న తేడా ఉంది.
ఆ. ఆ. ఏమండి గురువు గారు, తేడా ఉంది తేడా ఉంది అంటున్నారు కానీ తేడాల్లో కల్లా తేడా ఏమిటండి?
ఆ. ఆ. తేడాల్లో కల్లా తేడా ఏమిటంటావా?
ఆ.
బాబు, మీ ఇంటి పేరు ఏం పేరు?
మా ఇంటి పేరు గాడావారండి.
బాబు, మీ ఇంటి పేరు గాడావారు.
అవునండి.
మీరు పోతే వీరు పోతే
మీ అమ్మలు గారండి. వారమ్మలు గారండి. ఏమండి గురువు గారు, మన మానవులు కాబట్టి సావు పుట్టుకలండి.
ఆ. ఆ. సావు పుట్టుకలమ్మ.
వారు దేవాన దేవుళ్ళు కాబట్టి
నిత్య జ్యోతిలాగే వెలుగుతా ఉంటారు.
వెలుగుతా ఉంటారు. అవును.
అంటే ఏమి లేవంటున్నావా?
ఆ. అవునండి.
నాయన మహానుభావుడు వెంకట యాన వెంకటరమణ పుట్టిన జాతక బలం ఏంటంటే నాయన నీకు తల్లు మల్లు లేవు, తానాలు లేవు,
ఆ. ఓయ్. అవునా?
నీకు ఒంటి సేదండాలు వైనంగా పెడతారు.
తల్లు మల్లు లేవు, తానాలు లేవు. ఒంటి దండాలు వైనంగా పెడతారు.
ఒంటి సేదండములు వైనముగా పెడతారు.
అవునా?
నీకు కడుపు నిండా తిని దండా పెడతారు.
ఒంటి దండాలు వైనంగా పెడతారు. కడుపు నిండా తిని దండ పెడతారు.
సభా పూజ్యులాశ్చర్యముగా అడగొచ్చండి.
ఏమనండి?
తల్లిగారి గర్భమందు ఏడుగురు అబ్బాయిలు జన్మాలయ్యారంటున్నారు.
అంటున్నారు.
ఆరుగురు అన్నదమ్ములకి తల్లు మళ్ళు తాన జపాలున్నాయి.
ఆ.
ఈ యాన వెంకటేశ్వర స్వామికి తల్లు మళ్ళు తాన జపాలు లేకపోని కారణం ఏంటని అడగొచ్చమ్మా.
అవునండి.
అంటే మీ తల్లిగారి గర్భమందు ఏడుగురు అబ్బాయిలు జన్మలైన తర్వాత కన్నా తల్లి వారి పేరందేవికి అబల సంతోషమైపోయి ఏమిటి నా యొక్క గర్భమందు ఏడుగురు అబ్బాయిలు జన్మలయ్యారా, అలాగని ఏడికి నీవు కొత్తకు పిలిచి మహానుభావులంటా ఉంది.
ఆ. అవును. ఆ. అవును. ఆ. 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 పిలిచి ఏమని?
బాబు గోవిందరాజు, పెద్దోడా
అమ్మా. అమ్మా.
బాబు, రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి ఏకాదశి.
మమ్మీ, ఆ.
ముందు ముందు కలియుగం పుట్టదలుచుకుంది.
ఆ.
కలియుగంలో నరులు పుడతారు.
ఆ.
నరులు పుట్టారంటే మిమ్మల్ని దేవాన దేవతల కింద కొలుస్తారు బాబు.
అవును.
ఉపవాసం ఉండాలి, ఉంటావా బాబు?
అమ్మా, ఉప్మా పెడతావా?
ఆ, జీడిపప్పు కాదు ఉప్పు వేసుకో బాగుంటది.
వదిలిపోద్ది. అమ్మా, ఈ ఉపవాసం అంటే ఏంటమ్మా?
ఉపవాసం అంటే ఏం తెలియదమ్మా నా ఎర్రి బాగులు వాడికి.
అసలేమి తెలియదమ్మా నాకు.
బాయ్.
ఉపవాసం అంటే కట్టిన ఉపవాసం బాబు.
అమ్మా, కడిగి ఉపవాసం అంటున్నావు కదా, మధ్య పొద్దు నుంచి సాయంకాలం దాకా ఉంటాను.
ఆ, ఆ, ఆ.
మధ్యాహ్నం ఓ లీటర్ పాలు తాగుతానమ్మా.
అయ్యో బాబోయ్.
బాబురే, అటువంటి పనులు చేయకూడదు, చేయకూడదు.
ఆ ఉండకూడదమ్మా, చేయకూడదా? ఉంటానమ్మా, ఉంటానమ్మా.
ఉంటావా బాబు? చిన్నోడా నమ్మేట్రా నాయన డమ్మీలాగా.
నమ్మా నమ్మా చెప్పమ్మా.
రే బాబు నువ్వు ఉంటావా?
నేనుంటానమ్మా.
ఆరు ఉన్నారు, వీరు ఉన్నారు, అటువైపు ముగ్గురు కూర్చున్నారు.
ఆ, ఇటువైపు ముగ్గురు కూర్చున్నారు.
మయ్యాన్ని కూర్చున్నాడు వేన వెంకటేశ్వర స్వామి.
అవును.
తల్లిగారు పూజ చేస్తుంది, పూజ నమస్కారాల్లో ఉన్నారు.
కుమారుడు పూజ నమస్కారంలో ఉన్నారు. అవును.
యాన వెంకటరమణ చూస్తాడు, ఈ తల్లేటి ఒకరి మనిషి ఒకరు వేల వేలమేటి, మా ఆరుగురు అన్నదమ్ములకి మతిపోయిందా?
ఆ, ఈ మళ్ళేంటి? ఆ, ఆ, మతిపోయిందా?
మా తల్లి తండ్రికి మతిపోయిందా?
ఆ,
కడుపు నిండా భోంచేస్తేనే, లేకపోతే ఉంటే వీరు ఉండదగ్గవారు, నేను ఉండదగ్గవాడిని కాదు.
దేవుడు ఉన్నాడా? దేవుడు లేడా? అవును. ఆ, ఆ,
అలాగని రాత్రి మిగిలిపోయిన సద్దన్న ముట్టు మీద ఉంటే ఒడిదుడుగ్గా భోంచేస్తారు.
ఆ,
ఒక చేత్తో భోంచేస్తే రెండు చేతులతోని అది మీ కన్నా తల్లి వారి పేరు మీద కల్లారా చూసింది.
అవును. ఆలస్యం అయిపోతుందని కలిపి ఫోన్ చేస్తారు. చెవులారగించి ఆ,
పోయి దుర్మార్గుడా యాన వెంకటరమణ, నా కులములో పుట్టి
ఓయ్
నా గడపదలు కొట్టి
గడప అవతల అవతల కాదురా బాబు, గర్భవాసాన చేయరా నేరం.
నా గర్భవాసాన పుట్టి చేసావయ్యా.
ప్రాంతదేశము మతిపుడు వారికి యానానికి దత్తుడయ్యాడండి.
పంపించింది, దత్తమిచ్చింది. అవునండి.
నాయన యానం అంటే ఎక్కడుందయ్యా?
ఓయ్, ఏమంటే గురువు గారు, ద్రాక్షారామానికండి 18 కిలోమీటర్ల చేరుపులో ఉంది.
ఓయ్ ఆ ద్రాక్షారం అంటే దక్షిణ కాశీ అండి.
అవునండి.
18 కిలోమీటర్ల సేరుపులో ఉంది వేనం.
అదే ప్రేమ అంటారు.
అదే మందేనం అంటారు.
అలాగే దీనికి బాగా అర్థమవుతుందండి.
నాయన ప్రాంతదేశము మధ్యపుడు వారికి నువ్వు పల్లీలు దేవుడువా పరమాత్మ నీవు.
ఓయ్, పంపించిందండి, దత్తమిచ్చింది.
పల్లీలు అంటే మీకు నీ వారినే నాలుగు జాతులు పిలుస్తారు బాబు.
మాకు ఇష్టమండి. ఏమనండి?
ఎంచి పిలుస్తారు, పల్లీలు అంటారండి, మరకలు అంటారు, అగ్ని కూడా సత్తులు అంటారు, వారినే జాలార్లు అంటారు.
ఆ, అవును. ఆ, ఆ, అవును.
అంటే మహారాజులకి జంజాలు ఉంటాయి, ఈ అగ్ని కూడా సత్తులకి ఎండొత్తర జంజాలు ఉంటాయి.
ఆ, అవును. జంజాలు ఉంటాయి. అవును.
వారు ఏమో మేడ మీద రాజులు, వీరు నీటి మీద రాజులు.
వీరేమో నీటి మీద రాజులు. ఆ, ఆ,
అంటే ఈ మహానుభావులు తెల్ల తెల్ల గంటల ఎక్కువజామున అగ్ని కూడా శత్రువులు యానప వెంకటేశ్వర స్వామి గుడి ముందు నించటండి.
ఆ, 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 ఆ,
మహానుభావులు బుగ్గ భుజాన వేసుకుని వాళ్ళ చేతితో పట్టుకుని యానప వెంకటరమణ గుడి ముందు నుంచి వెళుతూ ఒంటిసే నమస్కారమే బాబయ్య, మేము ఎట్లకి వెళ్తున్నాం, మా ఎట్ల బాగా చిక్కినాయి అంటే మా డబ్బుల్లో సగం డబ్బులు నీ డిబ్బులో వేస్తాము స్వామి.
ఆ. వైనిక పెడతారు. ఓయ్, అవును. మీ డబ్బులు వేస్తామని. అవును.
అలాగని ఒంటిసే నమస్కారమే రెండు చేతులతో నమస్కారం పెడితే తల్లి అమ్మగారు మోక్షం లేదట.
వైనిక పెడతారు. స్వామికి మోక్షం లేదండి. తల్లి శాపమా బ్రహ్మశాపం అన్నారండి.
ఏ తల్లి అన్నా కానీ కన్నా కొడుకు కానీ కన్నా కూతురు కానీ శాపనాకారం పెట్టకూడదమ్మా.
గడప దాటకుండా గండం తగులుతాదండి.
గండము తగులుతుంది.
అవును.
అటువంటి మహానుభావులు పాశముఖాన్ని దండం పెడితేనే మోక్షం ఉంది.
ఆ. అవునండి.
అటువంటి మహానుభావులు యానం తీర్థాలు ఉంటాయటండి.
ఆ. ఎలాగా?
నీకు సరిగో ముఖ తీర్థాలు చాలా బాగుండ్రా, నీకు పేకాట తీర్థాలు ఉంటాయా.
అవునా?
బాబులు కలహాసు తీర్థాలు కళ్ళంతో లేవయ్యో.
అవునా?
అది ఎంత మయమాయన వెంకట స్వామి
ఇది ఎంత
అంటే చెరుకు ముక్కు తీర్థాలంటండి.
ఓయ్. అవునండి.
పూర్వం చెరుకులు అబ్బాయి ఓయ్
రే మాట్లాడకుండా కుర్రోళ్ళు.
పూర్వం చెరుకులు ఉండేటండి.
అవునండి. నల్లమడు కానీ తెల్లమడు కానీ.
ఏమండి ఏం పేరండి మీ పేరు అన్నారు? సంటి గారు. పూర్వం చెరుకులు ఉండి అంట. నల్ల మొగులు కానీ బంగారు తీపు కానీ తెల్ల మొగులు కానీ ఉండేటండి.
తెల్ల మొగులు కానీ.
పైన తొక్కటి కూడా కిందకు వచ్చేసేయండి.
అవును.
అటువంటి చెరుకులు ఉండేయట. యానం ఎవరైనా ముసలి వాళ్ళు వెళ్తే తీర్థానికి అటువంటి పెద్దవాళ్ళు వెళ్ళేవారటండి.
అవునండి.
మోపు సెరిగ్గల ముందేసుకుంటే గంపిడి పిప్పయ్య వరకు నవ్వులేవారటమ్మా.
అబ్బో.
అటువంటి చెరుకులు ఉండి అంట. బాబా చెరుకులు పోయిన ఇప్పుడు వచ్చినాయి చెరుకులు.
ఏమండోయ్, ఇప్పుడు నక్క కూడా దొరుకుతారు నార
ఓయ్ నక్క కూడా దొరుకుతలేదు.
నారండి.
ఒకవేళ అంతకన్నా చెరుకు రసం తాగాలంటే తాడేపల్లిగూడెం సెంటర్కి వెళ్ళిపోవాలి.
సరిగా వెళ్ళిపోయి ఏమండోయ్, తాడిపల్లి గుడి సెంటర్కి వెళ్ళి అక్కడ రెండు ఎడతాను సిరుకు ముక్కలు మిషన్లోని, దానికి మళ్ళీ నిమ్మకాయ అల్లం
అబ్బా అబ్బా సబ్జా గింజలు ఎంత గ్లాసు?
ఇవి కూడా వేసేస్తున్నారండి. ఎంత కదండి, 30 రూపీసే.
30 రూపీస్. నాయన అటువంటి రోజులు వచ్చినాయి.
50.
చెరుకు ముత్తల గలాసు తీర్థాలు
చాలా బాగుంటాయి, గల్లంతు లేవు.
గల్లంతులుంటాయి.
అంటే గలాసు తీర్థాలు అంటే యానం వెళ్ళిన వారు కదండి. బుట్ట బెల్లం పట్టుకెళ్ళేవారట.
అవునండి.
మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుడితే బాబు బుట్ట బెల్లం కూడా పానకం ఇచ్చి నీళ్లు చెల్లిస్తామని వారట.
అవునండి.
అటువంటి గలాసు తీర్థాలు వేకాడు తీర్థాలు అంటే మహానుభావులు తల్లిగారు గర్భాన్ని 7 గర్భాలు జన్మలయ్యారు.
గల్లంతు లేవు, ప్రబలంగా ఉంటాయి.
కానీ 6 గ్రంథములకి మీసాలు ఉండవండి.
ఉండవండి.
యాన వెంకటేశ్వర స్వామి మీసాలు ఉంటాయి. ఆయన్నే మీసాలంకని అంటారు.
అవును.
అక్కడ తల్లిగారి గర్భమందు
5 అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
నాయన ఆరక్క గర్భాని మరి ఎవరు జనమానమ్మ
ఓయ్ ఓ
వారు వరస తిరిగి వచ్చేరు వాడా పిల్లి వారు.
ఆరక్క గర్భమున ఎవరమ్మ జనమారు.
వరస తిరిగి వచ్చారు వాడ పెళ్లి వారు.
వారు వరస తిరిగి వచ్చేరు. మరి వాడా పిల్లి వారమ్మ,
ఓ
వాడా పిల్లంకన్నో స్వామి జనామాలో.
వరస తిరిగి వచ్చారు వాడ పెళ్లి వారమ్మ, వాడ పెళ్లి వారమ్మ స్వామి జనమలు.
వాడపిల్లనే గ్రామం ఎక్కడుందని అడగొచ్చమ్మా.
ఏమండి?
సభా పూజ్యులందరికీ తెలుసు. ఏమయ్యా, వాడపిల్లనే గ్రామం ఎక్కడుంది?
ఏమండి? ఏమండి గురువు గారు, అదే రాలి రావులపాలెమండి,
రాలి రావులపాలెం అమ్మ,
ఊపలంక సేరుపులో ఉందండి.
ఓబలంక సేరుపులో ఉంది.
అదే సినవాడ పిల్లంటారు, ఆత్రేయపురం మండలం అండి.
అదే లొల్లవాడపిల్లంట, జొన్నాడ మూలస్థానం. అంటే పూర్వం ఆ ఊరిని ఏమనేవారయ్యా?
కిస్తారమణగడ్డ అనేవారటండి.
కిస్తారామణగడ్డ అనేవారటండి. ఆ ఊరికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే అమ్మా, మనకు భారతదేశంలో గుళ్ళు గోపురాలు పెద్ద పెద్ద శిలా విగ్రహాలు రాతి విగ్రహాలు ఉన్నాయండి.
అవునండి.
కానీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి అంటే నిండి గోదావరిలో కొట్టుకొచ్చిందటండి. చంద్రగంటి సెక్క మాను ఇసుక దిండిల్లో ఆగిపోయిందటండి.
అవునండి.
మన ఊరు దేవుడు వచ్చాడు. అలాగని మహానుభావుణ్ణి సెక్క మాని వాడపల్లి వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి.
అవునండి.
ఇది కోనసీమకి పెద్ద తీర్థ యాత్ర అయిందండి. ఈ మహానుభావుడు 7 శనివారాల దేవుడయ్యాడు.
ఏడేడు జన్మల పుణ్యఫలం అన్నారండి.
నాయన, ఒక అబ్బాయికి ఉద్యోగం రావాలన్నా, అమ్మాయికి కళ్యాణం కుదరాలన్నా, కొత్తగా గృహం కట్టించుకోవాలన్నా 7 శనివారాలు ఏకశక్రంగా వాడపల్లినే గ్రామం వెళ్ళి 8వ శనివారం అక్కడ ఆగిపోయి 9వ శనివారం అభిషేకం చేయించుకుంటే అనుకున్న పనులన్నీ నెరవేరుతున్నాయి.
వెళ్ళి
గోయిందా
గోవిందా
వాడపిల్లవాస శ్రీ వెంకటేశ.
గోవిందా గోవిందా.
7 శనివారాలు దేవుడు అన్నారు.
ఏడేడు జన్మల పుణ్యఫలమని శాస్త్రంలో రాసి ఉన్నదండి.
ఏనాడు శాస్త్రములో రాస్తుందండి.
అవునండి.
మహానుభావుడికి తీర్థాలుండయట.
ఎలాగా?
నాయన ఊరేడాది కొననాడు ఏకాదశమి నాడు
ఓయ్ అవునా,
తెల్లవారు కూడా బాబు సేవా.
ఏడాది ఒకనాడు ఏకాదశి నాడు తెల్లవారు కూడా బాబుని సేవ.
ఏడాదికి ఒకనాడు ఏకాదశమి నాడంటే శ్రీరామనవమి మూడో రోజు వస్తుందండి, మకరదత్త ఏకాదశి.
మతంతర ఏకాదశి అండి.
అటువంటి తీర్థాలు చూడాలంటే, రథ ఉత్సవాలు చూడాలంటే అదే టయాన్ని చూడాలి.
అవును.
అక్కడ తల్లిగారి గర్భమందు
ఆరుగురు అబ్బాయిలు ఏక సక్రమ జన్మించారు.
6 రూపాయలు ఏకచక్రం జన్మించారు. గోవింద
గోవింద
వాడపిల్లి వాస శ్రీ వెంకటేశ.
గోవింద.
ఎప్పుడైతే మహాతల్లికి 6 రూపాయలు జన్మలయ్యారు, ఇందాక జ్యోతన్న మాట.